ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో పూరి జగన్నాథుడి గురించి తెలుసుకుందాం కొంత. పూరి జగన్నాథుడి గుండె ఇప్పటికీ కొట్టుకుంటూ ఉంటుంది అని చాలామంది అన్నారు. ఒక గొప్ప చరిత్ర ఉన్న కథ ఇది. ఈ పూరిలో అసలు ఏం జరుగుతుంది, ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. మరి ఆ పూరి గురించి కొద్దిగా ఆ జగన్నాథుడి గురించి తెలుసుకుందాం. పూరి జగన్నాథ స్వామి దేవాలయం మన భారతదేశంలో బంగాళాఖాతం తీరాన ఒడిశా రాజధాని భువనేశ్వరి నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ పూరి జగన్నాథుడు సోదరి సోదర సమేతంగా కొలువుదీరి ఉంటాడు. ఈ ఆలయం ప్రాచీన హిందూ దేవాలయం అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం ఆషాఢ శుక్ల విదయ నాడు పూరి రథయాత్ర ఘనంగా జరుగుతూ ఉంటుంది. ఈ రథయాత్ర 12 రోజుల పాటు జరుగుతుంది. పూరి జగన్నాథ ఆలయమే ఒక పెద్ద మిస్టరీ అని చాలామంది అంటూ ఉంటారు. మీరు రథయాత్రకి వెళ్ళాలంటే ఈ 12 రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మిస్టరీ అని అంటూ ఉంటారు. పూరి జగన్నాథ స్వామి దేవాలయం చాలా గొప్పది. చాలామంది అక్కడికి వెళ్ళాలి అనుకుంటారు, కానీ అక్కడికి వెళ్ళలేకపోతారు ఆయన దర్శనం కోసం. ఈ ఆలయంలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది అక్కడ ఉన్న 65 అడుగుల ఎత్తైన పిరమిడ్ నిర్మాణం. అక్కడ ఉండే స్తంభాలు, గోడలు అన్నీ ప్రత్యేకతతో కూడుకున్నవే. ఈ ఆలయంలో కృష్ణుడి జీవితాన్ని కళ్లకు కట్టినట్లుగా చూపించే గోడలు, స్తంభాలు ఈ ఆలయానికి మరింత శోభను తీసుకొస్తాయి. అన్ని ఆలయాల్లో ఉన్నట్లే గోపురం, దేవతలు, గంటలు, ప్రసాదం అన్నీ ఉన్న ప్రతిదానికి ఒక విశిష్టత కలిగి ఉంది. జెండా, మీకు జెండా గురించి తెలుసా? పూరి జగన్నాథుని గోపురంపై ఉండే జెండాకు కూడా ఒక ప్రత్యేకత ఉంది. మామూలంగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి ఎటువైపు ఉంటే అటువైపే ఊగుతూ ఉంటుంది. కానీ ఇక్కడి జెండా మాత్రం గాలి వస్తున్న వైపుగా కాకుండా వ్యతిరేక దిశలో ఊగుతూ ఉంటుందట. ఇక చక్రం, పూరి జగన్నాథ ఆలయం చాలా ఎత్తులో ఉంటుందన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ గోపురం పైన ఓ సుదర్శన చక్రం ఉంటుంది. మీరు పూరిలో ఎక్కడ నుండి అయినా ఈ సుదర్శన చక్రాన్ని చూడవచ్చు. మీరు ఎక్కడి నుండి చూసినా ఈ సుదర్శన చక్రం మీ వైపే తిరిగినట్టు కనిపిస్తుంది. అది ఆ చక్రం యొక్క ప్రత్యేకత. ఇక పక్షులు, పూరి జగన్నాథ ఆలయంపై పక్షులు ఎగరవట. ఆలయంపైకి పక్షులు వెళ్ళేవే కాదట. పక్షులు ఎందుకు అక్కడ ఎగరవు అనే విషయం మాత్రం ఎవ్వరికీ అంతుపట్టని రహస్యమని చెప్పాలి. ఎంతోమంది పరిశోధకులు దీనిపై అధ్యయనం చేసినా కనుక్కోలేకపోయారట. ఇక గోపురం నీడ, పూరి జగన్నాథ ఆలయం ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవ్వరికీ కనిపించదు. సూర్యుడు వచ్చినా కూడా అది కనిపించదు. పగలైనా సాయంత్రమైనా ఏ సమయంలో కూడా ఆ గోపురం నీడ మాత్రం కనిపించదు. దీని నిర్మాణం అలా ఉంటుందా లేదా దేవుడి మహిమ వల్ల ప్రధాన ద్వార గోపురం నీడ కనిపించదా అనేది మాత్రం అంతు చిక్కని రహస్యమని చెప్పాలి. అలలు, సాధారణంగా అన్నీ ఎక్కడైనా గాలి దిశ అనేది సముద్రం నుండి భూమి వైపుకు ఉంటుంది. పగటిపూట అలా వీస్తుంది. సాయంత్రం పూట భూమి వైపు నుండి సముద్రం వైపునకు వీస్తుంది. కానీ పూరిలో మాత్రం అంతా రివర్స్, దానికి విభిన్నంగా గాలి వీస్తుంది. ఇక ప్రసాదం విషయానికి వస్తే పూరి జగన్నాథుని ఆలయంలో తయారు చేసిన ప్రసాదాన్ని 20 లక్షల మందికి పెట్టవచ్చట. కొంచెం కూడా వేస్ట్ చేయరు, తక్కువ కాదు, మొత్తం తినేస్తారు. ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని తయారు చేస్తున్నప్పుడు ఎలాంటి వాసన రాదట. ఎప్పుడైతే ఆ జగన్నాథునికి ప్రసాదం నివేదించిన తర్వాత ఆ ప్రసాదం నుండి సువాసనలనేవి వెదజల్లుతాయట. రథయాత్ర. ఇక ఈ రథయాత్ర గురించి చాలా గొప్పగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో అత్యంత ప్రసిద్ధిగాంచినది పూరి జగన్నాథ రథయాత్ర. పూరి జగన్నాథ ఆలయంలో అతి ముఖ్యమైనది ఇదే. ఈ రథయాత్రలో 2 రథాలుంటాయి. శ్రీమందిరం గుండీజా ఆలయానికి మధ్యలో ప్రవహిస్తున్న నదిని దాటి వెళ్ళాలి. అందుకే 2 రథాలను ఉపయోగిస్తారు. మొదటి రథం నది ఇవతలి ఒడ్డు వరకు తీసుకెళ్తుంది. అక్కడ 3 చెక్క పడవల్లో దేవతలు నది దాటుతారు. అక్కడి నుండి మరో రథంలో దేవుళ్లను గుండీజా ఆలయానికి తీసుకెళ్తారు. ఈ ఉత్సవం ప్రతి సంవత్సరం జూన్ లేదా జులై నెలలో నిర్వహిస్తారు. ప్రతి ఏటా కొత్త రథాన్ని తయారు చేయడం ఇక్కడ ప్రత్యేకత. ప్రపంచంలో ఏ హిందూ ఆలయంలోనైనా సరే ఊరేగింపు నిమిత్తం మూల విరాట్టుని కదిలించరు. అందుకు ఉత్సవ విగ్రహాలుంటాయి. రథాలు పూరి వీధుల్లో బలరాముడి విగ్రహాలను రథంలో ఊరేగిస్తారు. ఆ రథం సుమారు 45 అడుగుల ఎత్తు, 35 అడుగుల వెడల్పు ఉంటుంది. ఈ రథానికి 16 చక్రాలు కూడా ఉంటాయి. ఊరేగింపు సేవలో ఏటా ఒకే రథాన్ని వినియోగించడం అన్ని చోట్ల చూసేదే కదా. ఈ సంప్రదాయాలన్నింటికీ మినహాయింపు ఒడిశాలోని పూరి జగన్నాథాలయం. బలభద్ర సుభద్రాలతో సహా ఈ ఆలయంలో కొలువైన జగన్నాథుడిని ఏడాదికొకసారి గుడిలోంచి బయటికి తీసుకొచ్చి భక్తులకు కనువిందు చేస్తారు. ఊరేగించేందుకు ఏటా కొత్త రథాలను నిర్మిస్తారు. అందుకే జగన్నాథుడి రథయాత్రను అత్యంత అపురూపంగా భావిస్తారు భక్తులు. ఇక బంగారు చీపురు. రథయాత్రకు ముందు బంగారు చీపురుతో రథాలను ముందు ఊడ్చుతారు. ఆ తర్వాత వాటిని తాళ్లతో లాగుతారు. ఇక విగ్రహాల విషయానికి వస్తే ఈ గుడిలోని శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరామ విగ్రహాలను చెక్కతో తయారు చేశారు. గుండీజా ఆలయం ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగే రథయాత్రలో విశిష్టత ఏంటంటే గుండీజా ఆలయానికి ఊరేగింపు రాగానే రథం తానంతట తానే ఆగిపోతుందట. దాన్ని ఎవ్వరూ ఆపరు. ఇది కూడా ఇప్పటికీ ఓ అంతు చిక్కని రహస్యంగానే ఉండిపోయింది. ఇక దేవుడి ప్రసాదం.
పూరి జగన్నాథుడికి 56 రకాల ప్రసాదాలు సమర్పిస్తారు. ఆ ప్రసాదాలకు కూడా విశిష్టత చరిత్ర ఉంది. ఆలయ సాంప్రదాయం ప్రకారం వాటిని మట్టి కుండల్లో వండుతారు. 7 మట్టి పాత్రలను ఒకదానిపై మరొకటి పెట్టి వంట చేస్తారు. ముందుగా పైన ఉండే మట్టి పాత్ర వేడి అవుతుంది. ఆ తర్వాత ఒకదానికొకటి వేడవుతూ చివరిగా అడుగున ఉన్న మట్టి పాత్ర వేడవుతుంది. దేవుడికి సమర్పించడానికి ముందు ఆ ప్రసాదాల్లో ఎటువంటి వాసన ఉండదు, రుచి కూడా ఉండదు. కానీ దేవుడికి సమర్పించిన తర్వాత ఆ ప్రసాదాలు గుమగుమలాడుతాయి అంటారు. ఎంతో మధురంగా ఉంటాయి ఆ ప్రసాదాలు అని చెబుతారు భక్తులు. అలల శబ్దం. పూరి జగన్నాథుని ఆలయానికి సమీపంలో బంగాళాఖాతం సముద్రం ఉన్నది. సింహద్వారం నుండి ఆలయంలోకి ప్రవేశించే సమయంలో ఒక అడుగు గుడి లోపలికి పెట్టగానే సముద్రంలో నుండి వచ్చే శబ్దం వినిపించదు. కానీ అడుగు బయట పెట్టగానే అలల శబ్దం వినిపిస్తుంది. ఇది కూడా ఒక వింతే అని చెప్పవచ్చు. ఇంకా తెలియని రహస్యాలు ఈ పూరిలో చాలా ఉన్నాయి. జగన్నాథుడి ఆలయం చాలా విశిష్టత కలిగి ఉన్నది. మరి ఇంత గొప్ప కథ తెలుసుకున్నారు. మరి జగన్నాథుడిని చూడాలని, పూరికి వెళ్ళాలని ఎంతోమందికి ఆశ ఉంటుంది కదా. ఒడిశాలోని పూరీ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి అంటే భువనేశ్వర్లోని బీజూ పట్నాయక్ విమానాశ్రయం పూరికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దేశంలోని ప్రధాన నగరాల నుంచి పూరికి రైళ్లు సర్వీసులు ఉంటాయి. కోల్కతా చెన్నై ప్రధాన రైలు మార్గంలోని ఖుర్దా రోడ్ రైల్వే స్టేషన్ నుంచి 44 కిలోమీటర్ల దూరంలో పూరీ పట్టణం ఉంటుంది. భువనేశ్వర్, కోల్కతా, విశాఖపట్నం నుంచి బస్సుల సౌకర్యం కూడా ఉంది. మీరు వెళ్ళాలనుకుంటే ట్రాన్స్పోర్ట్ వివరాలన్నీ ఒక్కసారి సేకరించిన తర్వాత వెళ్ళిరండి, మంచి దర్శనం అవుతుంది. మరి ఈ కథ, పూరీ కథ మీకు నచ్చితే తెలియని వారందరికీ ఈ కథని తెలియపరచండి. నచ్చిన వాళ్ళందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినోభవంతు. జై శ్రీరామ్.